మహాలయ అమావాస్య సందర్భంగా పితృదేవతలకి తిలతర్పణాలు ఇవ్వటానికి చాలామంది వచ్చారు. అయ్యగారులందరూ అక్కడ వాళ్ళ వాళ్ళ పేరు మీద, వాళ్ళ వాళ్ళ పేరు మీద పూజలు జరిపించి తిలతర్పణాలు ఇప్పిస్తున్నారు, పిండ ప్రదానాలు చేపిస్తున్నారు. అట్లాగే స్వయం పాకం కూడా చాలామంది తీసుకొచ్చి ఇస్తున్నారు అయ్యగారులకి. మా వాళ్ళు కూడా మా తాతయ్య వాళ్ళ పేరు మీద అయ్యగారుల దగ్గర అన్ని పూజలు చేయించడానికి, పూజ చేయించి విధి విధానాల ప్రకారం స్వయం పాకం ఇవ్వడానికి వెళ్ళారు మా వాళ్ళు కూడా. నదీ తీరాలన్నీ ఈరోజు గతించిన పెద్దల కోసం పూజలు జరిపించటానికి, తిలతర్పణాలు ఇవ్వటానికి చాలా విరివిగా అన్ని రకాలుగా సౌకర్యాలు చేసుకొని రెడీగా ఉన్నారు. అందరూ వెళ్ళి స్వయంపాక దానాలు ఇచ్చి పితృదేవతల పేరు మీద పూజలు జరిపించి పితృదేవతల్ని శాంతింపజేసి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని నదిలో కాళ్ళు చేతులు కడుక్కొని మరి తల మీద నీళ్లు జల్లుకొని ఇంటికి తిరుగు ప్రయాణం అవుతున్నారు. చూడండి నదీ తీరాల్లో ఎలా ఉందో. ఆడవాళ్ళు, భార్యాభర్తలు కుదిరితే వాళ్ళు, లేదా కొడుకులు మనుమలు వచ్చి పూజాధికాలు చేసుకుంటున్నారు. ఈరోజు మహాలయ అమావాస్య, పితృదేవతలకి ప్రీతికరమైన రోజు. తిథి నక్షత్రాలు తెలియకపోయినా సరే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాలయ అమావాస్య రోజు పెద్దలకి ఇలా స్వయం పాకం ఇస్తే వాళ్ళ పేరు మీద చాలా మంచి జరుగుద్ది, కుటుంబం అభివృద్ధి చెందుద్ది.